వీడు ఇంతగానం చెయ్యి అవుతున్నాడు, వీనికి చెమటలు పట్టేటట్టున్నాయి. ఫస్ట్ టైం కెమెరా ముందు పబ్లిక్లో వెళ్ళి పడుకోరా.
Desce até o chão, desce até o chão, desce, desce,
有人，
desce até o chão, desce até o chão, desce até.
有人，
മണി മണി മേഘത്തോപ്പിൽ ഒരു
లగే మాఫియాస్ కదే జైల్ కదే బెయిల్ లగే mafia.
有人。
Hey guys, welcome back to Josh in Hosh. So guys, మా మమ్మీతో వీడియోలు చేసిన కదా, బాగానే సపోర్ట్ చేస్తున్నారు. వీడు అన్నాడు, అరే మన ఇద్దరం కలిసి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడదాం రా, నేను కూడా నీ దాంట్లో చేస్తారా అన్నాడు. వీడు వచ్చేసి ఒక్క రీల్ చేయలేదు, ఒక్క ఫోటో దిగలేదు. వీడిది వచ్చేసి బలరాం బలరాం అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్, ఒక రీల్ చేయలేదు, ఒక ఫోటో దిగలేదు. చలో నీతో పాటు నేను వీడియో చేస్తారా, మన ఇద్దరం కలిసి డేర్ చేద్దాం, డేర్స్ చేద్దాం రా అన్నాడు. చలో నేనేమన్నానంటే సరే రా ఇద్దరం కలిసి డేర్స్ చేద్దాం రా అని అన్నాను. సరే ఇప్పుడు ఈ బాటిల్ గుర్తుంది కదా, మనము ఎప్పుడో కిరాక్ కవితలా మనం చాలా అంటే చాలా డేర్స్ చేసినాము. ఇప్పుడు ఆ వీడియోస్ ఏం లేవు, అన్నీ డిలీట్ చేసారు అనమాట. ఎందుకంటే కవిత నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది కాబట్టి వీడియోస్ అన్నీ డిలీట్ చేసింది. ఇప్పుడు ట్రూత్ ఆర్ డేర్ డేర్స్ చేద్దాం అనుకుంటున్నా. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డేర్స్ అని నేను చేస్తా. వీడు ఇంతగానం చెయ్యి అవుతున్నాడు, వీనికి చెమటలు పట్టేటట్టున్నాయి. ఫస్ట్ టైం కెమెరా ముందు ఏం మాట్లాడరేమన్నా.
అరే నువ్వు మాట్లాడుతున్నావు కదరా.
ఫస్ట్ వచ్చి మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
అరే hi hi bro,
Hi bro,
hi guys.
hi guys. ఎట్లా అంటే ఆర్టిఫిషియల్గా చెప్తలేడు మీకు, హాయ్ గాయస్ అని చెప్తలేడు, హాయ్ గాయస్ అని చెప్తున్నాడు. సో వీనితో మనము ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడతాము. సో మేము ఇప్పటి నుంచి డేర్లు చేయాలనుకుంటున్నాం మేము ఇద్దరం కలిసి. ప్లీజ్ గాయస్ మాకు సపోర్ట్ చేయండి,
ఎట్లాంటి డేర్స్ ఇచ్చినా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. చూపిస్తాం మాదంటే వీడియోస్లో చూడండి.
అంతే చూపిస్తాము. సో నువ్వు నువ్వైతే రెడీగా ఉన్నావు ఆ గేమ్ ఆడనీకి?
రెడీగా ఉన్నా నేనైతే పక్కా.
పక్కా ఏ డేర్ ఇచ్చినా చేయాలి అంతేనా?
ఏ డేర్ అయినా కానీ ముందుంటా నేను చూడు అంతే. ఫస్ట్ చేద్దాం రా, చేసినాక డేర్ వచ్చినాక మాట్లాడదాం మనం.
చేస్తావు కదా, ఏమైనా ఇస్తా నీకు, పబ్లిక్ డేర్లైనా ఇస్తా. అదే చూడు, డేర్ వచ్చిన తర్వాత మాటలు అనవసరం, ఓన్లీ చేతలు అంటున్న బలరాం.
అది డేర్ వచ్చినాక గాయస్ చేద్దాం.
సరే చలో స్టార్ట్ చేద్దాం.
చలో స్టార్ట్ చేద్దాం మనం.
సరే బాటిల్ తిప్పుదామా?
ఫస్ట్ గేమ్ స్టార్ట్ స్టార్ట్ చేద్దాం దా.
సరే దా. సో గైస్ మేము బాటిల్ తిప్పుతున్నాము. సో ఇంకోటి ఏం చెప్తున్నానంటే నేను, మేమిద్దరమే కాకుండా మాతో పాటు ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను పక్క రిప్లై ఇస్తా. మాతో పాటు కూడా మీరు గేమ్ ఆడొచ్చు. మేము ఇక్కడ గేమ్ ఆడుతుంది ఎక్కడ తెలుసా? రోడ్డు మీద. రోడ్డు మీద గేమ్ ఆడుతున్నాం. సో బాటిల్ ఫ్లిప్ చేస్తున్నాను చూడండి, కరెక్ట్ నిజాయితీగా చూడండి, మళ్ళీ మస్తు తొండి ఆడతాడు. Ready, one two three start. అటు పోయింది.
మళ్ళీ తిప్పు. ఇటు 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 ఇటు.
ఇటంటే ముందు నువ్వే కదరా, మరి నువ్వే కదరా.
అరే ఇటు ఎవడున్నాడు రా, ఇటు పోయింది రా. మళ్ళా మళ్ళీ నేను తిప్పుతా ఇప్పుడు, ఆగు.
అరే ఇగో స్టార్ట్ చేసిరు తొండిలు. అగో మళ్ళీ తిప్పుతా, అగో క్లారిటీగా వచ్చింది. సో గైస్ డేర్ ఇగో వీనికి వీనికి వచ్చింది.
సరే నాకే వచ్చింది, ఏం చేస్తాం.
నాలుగైదు సార్లు తిప్పినాం, వీనికి డేర్ వచ్చింది.
నాతోటే స్టార్ట్ అయిద్దని నేను అనుకోలేదు, కాకపోతే నాతో స్టార్ట్ అయింది. ఎట్లా ఈ స్టార్టింగ్ చూద్దాం ఎట్లయితుందో ఇది
వీనితో సో వీనికి నేను డేర్ ఏమి ఇద్దాం అనుకుంటున్నా అంటే, ఆవు చెప్తా, నా బ్రెయిన్కి మంచి ఆలోచన ఇయ్యని, నా బ్రెయిన్కి
చూసి. కొంచెము చిన్నది, నేను చిన్న నుంచే స్టార్ట్ చేస్తున్నా కాబట్టి చిన్నది కాబట్టి చిన్నది చూసి.
చిన్న అంటే ఇప్పుడిప్పుడే వచ్చిండు కాబట్టి చిన్నది చాలంట. సరే మనం చిన్నదే ఇద్దాము. సో నువ్వేం చేస్తావంటే పబ్లిక్లో వెళ్ళి పడుకోరా. పబ్లిక్లో,
అరే మా ఇంట్లో వండుకున్నంత ఇది చెప్తున్నావు కదరా, పబ్లిక్లో ఎట్లా వండుకుంటారా? అరే
అరే నాకైతే తెలియదురా, పబ్లిక్ ఏడుంటే పబ్లిక్లో వెళ్ళి నువ్వు పడుకోవాలి అంటే
అరే పబ్లిక్లో వండుకోవాలంటే ఎట్లా, జస్ట్ ఇట్లా నించొని నిద్రపోతే సరిపోతుంది కదా.
అట్లా కాదు, అట్లా కాదు, ఇంటికి పోయి చెద్దరు దిండు తెచ్చుకొని పబ్లిక్లో వండుకోవాలి.
అరే పబ్లిక్లో వండుకోవాలా?
ఎంత ఒక
అరే ఇప్పుడు నేను
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
అరే అది ఆలోచించుకుంటేనే భయం అవుతున్నా, నా వల్ల అవుతుందా కాదా అని.
నాకు తెలిసి నువ్వు నువ్వు ఒక రోజు మొత్తం పడుకోవాల్సిన అవసరం లేదురా, జస్ట్ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ పడుకుంటే చాలు. ఫైవ్ ఫైవ్ ఫోర్ మినిట్స్ పడుకుంటే చాలు.
అరే ఏంట్రా ఇది?
సరే చూద్దాం చూద్దాం
ఆ డేర్ నువ్వు చెయ్యి. చూద్దాం కాదు, చెయ్యాలి. ఏంది చూసుడు, చేద్దాంగా.
చేద్దాం చేద్దాం చేద్దాం, వచ్చింది కదా చేస్తా.
చలో చలో గాయస్, మనం ఇప్పుడైతే డేర్కి వెళ్ళిపోదాము. మనోడు ఫస్ట్ టైం ఫస్ట్ డేరు ఎట్లా చేస్తాడో చూద్దాం, ఓకేనా? చలో.
A few moments later.
So guys నేనైతే ఇప్పుడు డేర్ చేయడానికి వెళ్తున్నా, ఎట్లయితుందో ఏమో చూద్దాం మరి. నాకైతే చాలా భయం అవుతుంది, నాకైతే చాలా భయం అవుతుంది.
అరే నువ్వు ఫుల్ భయపడుతున్నాడు, ఏం భయపడకు.
పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతారో, కొడతారేమో అనిపిస్తుంది నాకైతే. చూద్దాం, ఇప్పుడైతే నేను వెళ్తున్నా. గాయస్ నాకైతే చాలా భయం అవుతుంది, ఏం చేయాలి ఏం అర్థమవుతలేదు. వీడేమో ఇచ్చే డేర్ కూడా చిన్నది చేయకుండా చాలా పెద్దది ఇచ్చిండు. నాకైతే చాలా భయం అవుతుంది. చూద్దాం పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతారు.
గాయస్ నాకైతే చాలా భయం అవుతుంది. పబ్లిక్ ఏమో అందరు నన్నే చూస్తారు.
കിളിയേ കിളിയേ മണിമണി മേഘത്തോപ്പിൽ.
చూద్దాం గాయస్ ఎట్లయితుందో.
Desce até o chão, desce até o chão, desce, desce, desce até o chão, desce até o chão, desce até.
Guys ఎట్లయితుందో చూద్దాం, కొంతసేపు రీల్స్ అయితే చూద్దాం. నాకైతే చాలా భయం అవుతుంది. ఇప్పుడు పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతారో చూడండి. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా.
കിളിയേ കിളിയേ മണിമണി മേഘത്തോപ്പിൽ. Desce até o chão, desce até o
Guys ఎట్లా రియాక్ట్ అవుతారో ఏమో జనం అయితే చూడండి. నాకైతే చాలా భయం అవుతుంది.
లగే మాఫియాస్ కదే జైల్ కదే బెయిల్ లగే మా.
മേഘത്തോപ്പിൽ ഒരു മലർന്നുള്ളാൻ പോകും.
గాయస్ డేర్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. చూద్దాం పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతారు.
शाबाश बेटा, बहुत बढ़िया।
చలో రైట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నా.
సో మనోడైతే భయం భయం అనుకుంటా డేర్ అయితే సక్సెస్ఫుల్గా చేసిండు. అంటే ఏం భయపడకుండా పబ్లిక్ దగ్గరకు పోయి
నాకు ఇచ్చిన డేర్ అయితే నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన. ఇప్పుడు నెక్స్ట్ నీట్ అని చూద్దాం.
నా టర్న్ ఎందుకు అవుతుంది?
ఇప్పుడు
నేను బాటిల్ ఫిల్ చేసాను, నా దగ్గర రాలేగా.
బాటిల్ ఫ్లిప్ చేయటం కాదు, ఇప్పుడు నెక్స్ట్ ఏమంటున్నా అంటే నీకు బాటిల్ ఫ్లిప్ చేసిన ఏమొద్దు, వేరే ఆల్టర్నేట్గా వేరేది ఒకటి కాయిన్ నేను ఫ్లిప్ చేస్తా, దానికి బట్టి నీకు చెప్తా నేను. ఒకవేళ నువ్వు నువ్వు హెడ్స్ కానీ టైల్స్ కానీ చెప్పు. హెడ్స్ ఒకవేళ హెడ్స్ అనుకో, నువ్వు హెడ్స్ చెప్పినావు అనుకో ఏం చేయొద్దు. ఒకవేళ ఆపోజిట్ ఏమన్నా పడ్డది అనుకో నువ్వు ఓడిపోతావు అందులో. నేను ఇచ్చిన డేర్ కానీ ట్రూత్ కానీ అడుగుతా, నువ్వు చేయాలి.
సరే ఓకేరా.
ఓకేనా గాయస్? ఇప్పుడు నేనైతే కాయిన్ని ఫ్లిప్ చేస్తున్నా.
ఓకే ఫ్లిప్ చేయి. టేల్స్ టేల్స్.
మూడో ఒకటేసారి కాదు, రెండు సార్లు వేయాలి.
అరే ఇది న్యాయం కాదురా.
ఒకటి దేవునికి ఫస్ట్, దేవునికి ఫస్ట్ ఫస్ట్ దేవునికి గాయస్, ఫస్ట్ దేవునికి మన సబ్స్క్రైబర్స్కి.
అరే సరే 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 టేల్స్
సెకండ్ టైం
Desce até o chão, desce até o chão.
Tiles.
రెండోసారి దేవునికి.
అరే ఇది టూ మచ్ అరే.
ఇది నాకు, ఇది మనకి.
చెప్పు.
Heads heads
heads.
అరే తిప్పినవు అరే నువ్వు.
అంటే నువ్వు ఓడిపోయినావు. తిప్పలే అంటే నీకు చెప్పినా నేను ఇట్లా ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా ఓపెన్ చేసి అని చెప్పలే.
అరే
టైల్స్ పడ్డది గాయస్, టైల్స్ పడ్డది.
ఈడు రాంగ్ ఆడిండు గాయస్, తిప్పిండు.
ఇప్పుడు నేను వీనికి ట్రూత్ అన్న డేర్ అన్న ఇస్తా. మ్యాక్సిమం డేర్ ఇద్దామని అనుకుంటున్నాను నేనైతే. డేర్ ఏంటంటే నువ్వు మెయిన్ రోడ్ మధ్యలో పోయి షార్ట్ టీ షర్ట్ మీద స్నానం చేయాలి నువ్వు ఇప్పుడు.
అరే ఇది టూ మచ్ డేర్ అరే.
అర్థమవుతుందా? నేను పండుకున్నా, నువ్వు నువ్వు నించొని స్నానం చేయాలి.
అవును స్నానం అరే స్నానం చేయాలంటే స్నానం చేసేటప్పుడు పబ్లిక్ మీద ఏమన్నా
నేను ఇంకా పండుకున్నా పబ్లిక్లో పోయి. నువ్వు వాటర్ గీటర్ అన్నీ నేను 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 నీకు తెచ్చిస్తా కదా, వాటర్ అన్నీ నీకు తెచ్చిస్తా.
అరే ఏమన్నా పబ్లిక్ మీద పడతాయి అరే.
జస్ట్ పోయి స్నానం చేయి నువ్వు అంతే. నేను ఎంతసేపు పండుకున్నా నీకంటే నాకంటే నీకైతే పెద్ద హార్డ్ లేదు కదా.
సరే చలో చేస్తారా? ఓకే డన్ చేస్తారా?
చలో గాయస్, ఎట్లుంది డేర్ అయితే చూద్దాం ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం మన Josh in Hosh.
సరే చలో చేద్దాం పా.
చలో
Desce até o chão, desce até o chão, desce, desce, desce.
కొడతారా నన్ను పక్కా.
మణి మణి మేఘத்தోപ്പിൽ ഒരു
లగే మాఫియాస్ కదే జైల్ కదే బెయిల్ లగే మాఫియా.
సో గాయస్ నా డేర్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వీడు నాకు గలీజ్ డేర్ ఇచ్చిండు. ఎట్లా అంటే
గాయస్, జోష్ కూడా మంచిగానే చేసిండు.
అంటే వీడు ఇప్పుడు నాకు ఈ డేర్ డేర్ ఇచ్చిండు. సో మీరు కూడా నాతో పాటు కలిసి యూట్యూబ్ ఛానల్లో డేర్స్ చేయాలనుకుంటే కింద కమెంట్ చేయండి, మీ పేరు చేయండి, మీ నంబర్ మీ నంబర్ పెట్టండి.
డేర్స్ ట్రూత్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఖచ్చితంగా నేను మీకు ఫోన్ చేసి నా ఛానల్లో మీతో పాటు డేర్లు కూడా చేపిస్తా. సో గైస్ మేము కూడా ఇంకేమైనా వేరే డేర్లు చేయాలనుకుంటే కింద మీకు ఏమేమి డేర్లు మేము చేయాలనుకున్నామో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పక్కా మీరు చెప్పిన డేర్ చేయకపోతే చూడండి వీనికి వచ్చే వచ్చే వీడియో నుంచి ఈయనకుంటా చూడు, డేర్లు గలీజ్గా ఉంటాయి, విపరీతంగా ఉంటాయి.
అప్పుడు చూద్దాం, నేను కూడా అట్లనే ఇస్తా.
చూద్దాం చూద్దాం ఈయన ఇప్పుడు జో జోష్ వాసెస్ బల్లు పళ్ళు.
టిట్ వాస్ that అన్నట్టు ఉంటుంది, చూద్దాం ఉండు.
బాయ్.
Bye guys.